Secunderabadలోని Srushti test tube baby సెంటర్లో జరుగుతున్నది అక్షరాల స్కామ్ ఇదే. మూడు ముక్కల్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది సమాజానికి పనికొచ్చే వీడియోనే my dear friends. సమాజానికి వీడియో చేయొచ్చు కదా అని మాట్లాడే వాళ్ళ కోసం ఇది. చూద్దాం ఎంత పూర్తిగా చూస్తారు. Srushti test tube baby centre. అక్కడికి పిల్లలు పుట్టలేదని గుళ్ళు గోపురాలు మంత్రాలు తాయెత్తులు అన్నీ వేసుకుని విసిగిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి ఈ దంపతులు వెళ్తారు. వెళితే మీరు ఆరోగ్యంగానే ఉన్నారు, కాకపోతే చిన్న ప్రాబ్లం అంటూ కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తారు. ఆవిడకి ఆయనకి ఇద్దరికి. కొంతకాలం వాడిన తర్వాత ఆయన దగ్గర నుంచి స్పెర్మ్ కలెక్ట్ చేసి మిగతా ప్రాసెస్ అంతా జరిపిస్తారు. జరిపించిన తర్వాత వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటారు. బేబీ డెలివరీ తీసుకున్నాము, మాకు ఎలాంటి సంబంధం లేదు. కట్ చేస్తే ఆ బేబీ బతకొచ్చు, చనిపోవచ్చు. రీసెంట్గా ఒక అబ్బాయికి అలాగే జరిగింది, క్యాన్సర్ వచ్చింది. మా ఆయన ఆరోగ్యంగానే ఉన్నాడు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, మా ఇంట్లో ఎవరికి ఎలాంటి జబ్బులు లేవు అంటూ హాస్పిటల్కి వెళ్ళి నిలదీశారు. వాళ్ళు ఇర్రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పారు. తర్వాత వీళ్ళు ఈ దంపతులు ఇద్దరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కట్ చేస్తే అక్కడ స్కామ్ జరుగుతుంది. ఆ స్కామే ఇప్పుడు నేను చెప్పబోయేది. భార్యకి ప్రాబ్లం ఉన్నా భర్తకి ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ వాడండి సరిపోతుంది, మిగతా ప్రాసెస్ మేము చూసుకుంటాం అని వేల దగ్గర నుంచి లక్షల దాకా గుంజుతారు. బయట ఎవరైతే అడుక్కునే వాళ్ళు, బజార్లో తిరిగే వాళ్ళు, వాళ్ళకి పోర్న్ వీడియోస్ చూపించి వాళ్ళకు బీర్లు బిర్యానీలు ఇచ్చి వాళ్ళ స్పెర్మ్ కలెక్ట్ చేసి వీళ్ళ ల్యాబ్లో పెట్టుకుంటారు. ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా పిల్లలు పుట్టరు అని చెప్పకుండా వీళ్లకు అది ప్రిపేర్ చేసి బేబీస్ని ఇస్తున్నారు. వాళ్ళు రోగాల బారిన పడి చనిపోతున్నారు పిల్లలు. మరి ఆడవాళ్ళకి ప్రాబ్లం ఉంటే ఎలా అంటే బయట అడ్డా లేబర్ అంటారు. అంటే కూలి పనికి వెళ్ళే వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా అవసరాన్ని బట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆడవాళ్ళ నుంచి అండాన్ని సేకరిస్తున్నారు. సేకరించి దాని ద్వారా ఈ భిక్షగాళ్ళు ఎవరైతే ఉన్నారో దారిన పోయే వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు వంద రెండు వందలు నుంచి వెయ్యి రూపాయల వరకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకు పోర్న్ వీడియోస్ చూయించి వాళ్ళ నుంచి ఆ స్పెర్మ్ కలెక్ట్ చేస్తున్నారు. ఇలా చేసిన వీటితోటే టెస్ట్ ట్యూబ్ బేబీ అని చెప్పి ఐవీఎఫ్ సిస్టమ్ ద్వారా పిల్లల్ని పుట్టిస్తున్నారు. వాళ్ళు కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది బాగుంటున్నారు, కొంతమంది తర్వాత తర్వాత సిక్ అవుతున్నారు, కొంతమంది ఇందాక నేను చెప్పినట్టు క్యాన్సర్ బారిన పడ్డారు.
ఈ నీచమైన పని Hyderabad, Secunderabad Srushti I V F centre. ఇది ముచ్చట. వైద్యశాస్త్రంలో ఎక్కడా ఇలాంటివి చేయొచ్చు అని ఊహించను కూడా ఊహించలేదు. ఈ భిక్షగాళ్ళు లేబర్ మాత్రమే కాకుండా స్టూడెంట్స్ నుంచి కూడా, కాలేజ్ స్టూడెంట్స్ కొంతమంది పోకిరి వెధవలు ఉంటే వాళ్ళకి గంటకి పదిహేను వందల నుంచి రెండు వేల దాకా గంటకి డబ్బులిచ్చి ఆ గంట సేపట్లో వాళ్ళు ఎంతైతే వీర్యం ఇస్తారో, ఎన్నిసార్లు అయితే ఇస్తారో అన్ని రెండు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. ఇది వ్యాపారం. పిల్లలు పుట్టట్లేదు అంటే ఎంత నరకయాతన అనుభవిస్తారు ఈ భార్యాభర్తలు. గుళ్ళు గోపురాలు తిరిగి యజ్ఞాలు యాగాలు చేసి పూజలు చేసి చివర్లో ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు చేసింది ఇది. ఇప్పుడైతే ఏడు మందిని అరెస్ట్ చేశారు. ఈ నమ్రత అనే లేడీ డాక్టర్ని కూడా అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంచారు. హాస్పిటల్ సీజ్ చేశారు. కానీ బాధాకరంగా ఉంది, నాకైతే నచ్చట్లేదు ఇది. ఎందుకంటే నేను ఆర్ఎంపీగా పనిచేశాను, ఈ మెడికల్ ఫీల్డ్ నాకు బాగా ఐడియా ఉంది. ఇలా కూడా చేయొచ్చు అని ఇమాజినేషన్లో కూడా నేను నాకు లేదు. Too bad. నాకు తెలిసి ఇలాంటి డాక్టర్స్కి, ఇలాంటి మేనేజ్మెంట్కి యావజ్జీవం పడాలి. ఉరి శిక్ష చేసినా తప్పేముంది. సో ఇదనమాట. పిల్లలు లేరని వీళ్ళ హాస్పిటల్కి వెళ్తే ఆరో ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా సరే, ఆరోగ్యం బాగాలేదు మీకు పిల్లలు పుట్టరు అని చెప్తే డబ్బులు పోతాయి కదా, అందుకని అడుక్కునే వాళ్ళ దగ్గర నుంచి వీర్యం కలెక్ట్ చేసేసి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు దాదాపుగా కుమ్మి పడేసింది డాక్టర్ అమ్మ. పేరు నమ్రత. సరే, ఈ విషయం మీరు కొత్తగా తెలుసుకున్నా నా కోసం, మీకోసం, ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.